3 ఎకరాలు ఎండింది. గోనెల లక్ష్మయ్య. 3 ఎకరాలు ఎండిపోయింది, 4 ఎకరాలు ఉంది. అందులోటి ఇంకా 2 రోజులు అయితే అది కూడా ఎండిపోద్ది. 3 ఎకరాలలో 3 ఎకరాలలో అది కూడా.
ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చినారు ఇప్పుడు?
ఈ కాలువ నీళ్ళు ఏమైనా వస్తున్నాయేమో చూద్దామని వచ్చింది. కానీ ఈ కాలువ నీళ్ళు రోడ్డు దాటే వరకు, కిలోమీటర్ దాటే వరకు ఒక రోజు మొత్తం పడుతుంది. నిన్న నుంచి ఇక్కడికే వచ్చినాయి, ఇక్కడికి వచ్చినాయి అన్నాడు. ఇవాళ నుంచి రోడ్డు దాటట్లే, ఇంకా కిలోమీటర్ రోడ్డు దాటట్లే నిన్న నుంచి.
ఆ.
కేసీఆర్ పొలాలు అయిపోయినాక కూడా నెల రోజులు ఎగస్ట్రా. కానీ కనీసం తడుపుకుందామన్నా నీళ్ళు రాకుండా దారుణం. తడికొని తడికొని తడుపుకుందామన్నా అంత లేకుండా అసలు కాలువ ఎండిపోయింది, కాలువ ఎండిపోయింది. ఇంత దారుణం జనం ఎట్లా బతకరు? ఇవన్నీ అప్పుల పాలయ్యి ఆగమైపోవటం అప్పులు మొత్తం.
ఉండే.
ఇంతకుముందు ఇంత దారుణం ఉంటే ఇక రైతులకు ఆశ కోలుకునే ముందరనే ఇంకా ఆగమైపోయినట్టు అయిపోయింది. దాని రైతులు ఇంతకుముందు బాగానే మంచిగా కోలుకునే ముందర మళ్ళీ ఎప్పటికి ఎప్పట్లాగా అయిపోయింది, ఆగమైపోయింది. మొత్తం దున్నుడు, నాటు పెట్టుడు, మొత్తం కలుపు తీసుడు, మందులకు అంతా కలిసి 7 ఎకరాలు పెరిగిన 3 లక్షలు దాకా మొత్తం అవుతుంది దగ్గర దగ్గర.